గంజాయిపై ఇచ్ఛాపురం పోలీసుల ఉక్కుపాదం. గంజాయి అక్రమ రవాణా అడ్డుకట్ట. సరిహద్దుల్లో సరియైన నిఘా. ఛాలెంజ్గా తీసుకున్న సిఐ, ఎస్ఐ చిన్నం నాయుడులు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గంజాయి విక్రయాలు విచ్చలవిడిగా జరిగాయి. గ్రామాల నుంచి పట్టణాల వరకు ఎంతో మంది యువకులు, విద్యార్థులు గంజాయి మత్తులో పడి ఎందరో దీని బారిన పడ్డారు. ఎన్నో కుటుంబాలు చిందరవందర అయ్యాయి. గతంలో పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని విమర్శలు కూడా ఉన్నాయి. అయితే రాష్ట్రంలో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం మాదక ద్రవ్యాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించింది. గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వ ఆదేశాలతో జిల్లా పోలీస్ యంత్రాంగం గంజాయి డ్రగ్స్ నియంత్రణపై ప్రత్యేక చర్యలకు సిద్ధమైంది. దీనిలో భాగంగానే జిల్లా సరిహద్దుల వెంబడి విస్తృత తనిఖీలు చేపట్టి పాత నేరస్తుల కదలికపై ప్రత్యేక నిఘా పెట్టింది. దీంతో గంజాయి డ్రగ్స్ విక్రయదారుల్లో టెన్షన్ మొదలైంది. జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన మహేశ్వర్ రెడ్డి మాదక ద్రవ్యాల నియంత్రణపై పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీంతో పోలీసు అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టడం మొదలెట్టారు. దీన్ని ఛాలెంజ్గా తీసుకున్న ఎస్ఐ చిన్నం నాయుడు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు గ్రామాల్లో ప్రత్యేకంగా నిఘా పెట్టారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా పూర్తి స్థాయిలో పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. సరిహద్దుల ప్రాంతాలతో పాటు రైల్వే స్టేషన్ల వద్ద యంత్రాంగం గస్తీని పెంచారు. దీంతో బాధ్యతలు చేపట్టిన నెల రోజుల్లోనే సర్కిల్ ఇన్స్పెక్టర్ మీసాల చిన్నం నాయుడు తమ సత్తా చాటి పలు కేసుల్లో ముద్దాయిలను అరెస్టు చేసి వందల కేజీల గంజాయిలను పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఒరిస్సా గ్రామాల నుండి కొనుగోలు చేసిన గంజాయిని ఇచ్చాపురం మీదుగా రైళ్ల ద్వారా తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై నిఘా పెట్టిన సిఐ రైల్వే స్టేషన్ ఆవరణ సమీపంలోనే పలు కేసులను పట్టుకొని ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో అరికట్టి గంజాయి రహిత ఇచ్చాపురంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్ళవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, MBBS, MS orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి VKR multi speciality hospital, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact 9849916377 and 7893962679.